కథ పేరు పునర్వివాహం. రచయిత గుడిపాటి చలం గారు. వెంకట శివుడు భార్య కలిసి వితంతు శరణాలయం స్థాపించారంటే వాళ్ళిద్దరూ అంత మంచివాళ్లైనా లాభం మీద వాళ్ళకి దృష్టి లేకపోలేదు. బాల వితంతువులపైన అతనికి కాంక్ష లేదు. వాళ్ళ నగల మీద ఆమెకు కాంక్ష లేదు. అంతవరకే వాళ్ళ మంచి. శరణాలయాన్ని వృత్తి కింద వాళ్ళు అభిప్రాయపడలేదంటే అది సరికాదు. శరణాలయాలు నిలబెట్టి కొన్ని పెళ్ళిళ్ళు చేయించిన వాళ్ళకి పంజాబులో ఎవరో ధన సాంవత్సరికాలు ఇస్తారని కూడా తెలుసు వాళ్ళకి. కానీ ఆరు నెలలైనా ఒక్క వితంతువు చేరలేదు. ఆరేళ్ల కిందట పోరు పడలేక తాను తరిమేసిన నాయనమ్మని ఏదో ఒక వితంతు ఉందని చూపించుకోవడానికి తీసుకొద్దామని కోటిపల్లికి వెళ్ళి ఆమె లేక తానెంత నాశనం అయిపోయినాడో చెప్పి ఒప్పించాలని చూశాడు. కానీ ఆమె ఒక ఎకరం భూమి రాసిస్తేనే గాని రానంది. చచ్చిపోయిన తన పరమమిత్రుడి యవ్వన వితంతువును వచ్చి తన శరణాలయాన్ని అలంకరించి రక్షించమని ప్రార్థిస్తే పొరుగింటి కంసాలిని అతని కుటుంబంతో సహా తనతో తీసుకుని రానిస్తేనే గాని రానంది ఆమె. చివరికి వెంకటశివుడు తానే చచ్చిపోయి తన భార్యని వితంతువుగా నిలబడదామన్నంత డెస్పరేట్ అయినాడు. ఏమిటా ఇట్లా అయ్యిందని ఆలోచిస్తూ ఉండగా వాళ్ళ అదృష్టాన ఒక దరఖాస్తు వచ్చింది. వెంటనే రమ్మని రాశారు. మళ్ళీ తప్పిపోతుందేమోనని రాజమ్మ పొన్నూరు వెళ్ళి స్వయంగా వెంట పెట్టుకుని ఆమెను తీసుకుని వస్తానంది. కానీ ఆతృత వల్ల కార్యం చెడుతుందని బెట్టుగా ఉత్తరం రాసి ఊరుకున్నారు. ఆ వితంతు ఒక్కత్తి వచ్చింది. వయస్సు ఇరవై ఏళ్ళు. చాలా నవ్వుతో కలిసినట్టుగా కలిసికట్టుగా ఉంటోంది. చిన్నప్పుడే భర్త పోయినాడు. రెండు నెలల్లో తనకి పెళ్లి చేయాలని చెప్పింది. కానీ వరుణ్ణి ఏరుకోవడంలో తనకి కొంత స్వతంత్రం కావాలని అంది. శరణాలయంలో వితంతువులు లేరు, కానీ వీరుల దగ్గర నుంచి చాలా దరఖాస్తులు వచ్చినాయి. వచ్చిన వితంతువు లక్ష్మి వాటిని పరిశీలించి చాలా వాటిని నిరాకరించింది. వాటిల్లో రెండింటిని ఏరి వాళ్ళని స్వయంగా పరిశీలిస్తానన్నది. వాళ్లకు ఉత్తరాలు వెళ్ళాయి. వాళ్ళు వచ్చాక ఇంటర్వ్యూలు ఇచ్చింది. కానీ వాళ్ళు ఆమెకి నచ్చలేదు. కానీ కొత్త దరఖాస్తులు వస్తూనే ఉన్నాయి.
బాపట్ల నుంచి వచ్చిన ఒక దరఖాస్తుదారుణ్ణి ఏరుకుంది లక్ష్మి. అతని ఫోటో కూడా పంపాడు. వయస్సు ఇరవై ఐదేళ్లు. కులం కూడా సరిపోయింది. వర్తకం, డబ్బుంది. అతను వచ్చాడు. లక్ష్మి అతనికి పెద్ద ఇంటర్వ్యూ ఇచ్చింది. పెళ్లికి ఒప్పుకుంది. పెళ్లికి ఎక్కువ ఖర్చు చేయలేనన్నాడు. ఆ ఊళ్ళో నవ్వుల పాలు కాకుండా ఓ వివాహం కూడా జరిపిస్తున్నామని ఆ దంపతులకి చాలా సంతోషమైంది. మొదటి వివాహం కనుక ఖర్చు కొంత చెయ్యాలనుకున్నారు. ఊరి వారినందరినీ పిలిచారు. బహిరంగ సభ కూడా జరిగింది. ఉపన్యాసకులు పాత మూఢాచారాన్ని బాగా ఖండించి వెంకట శివ దంపతుల ఉదారత్వాన్ని, సాహసాన్ని చాలా శ్లాఘించారు. ఆ ఊరి హెడ్ మాస్టర్ గారు వెండి కప్పుని, ఓ డాక్టర్ గారు పట్టుబట్టల్ని పెట్టారు వధూవరులకి. వివాహమై సలక్షణంగా వెళ్లారు వధూవరులు. రామచంద్రయ్య లక్ష్మి వివాహం ఏ ముహూర్తాన జరిగిందో కానీ తరువాత మూడు సంవత్సరాలలో ఆ శరణాలయంలో ముప్పై వివాహాలు జరిగాయి. చాలా వృద్ధిలోకి వచ్చింది శరణాలయం. ఓసారి బాపట్లలో ఒక గొప్ప ఇంటి వితంతువు ఉత్తరం రాసింది. రహస్యంగా తనని ఇంట్లోంచి తీసుకుని వెళ్ళి వివాహం చెయ్యమని. బాపట్లలో రామచంద్రయ్య సహాయంతో సున్నితమైన ఆ వ్యవహారాన్ని సాధించవచ్చుననుకున్నాడు వెంకటశివుడు. కానీ రామచంద్రయ్య ఇంటి పేరు మర్చిపోవడం వల్ల అతని కోసం వెతకడం కష్టమైంది. ఆ ఊళ్ళో అతని ఇంట్లో బస చేయవచ్చునని అనుకోవడం వల్ల రామచంద్రయ్య కోసం వెతకడం ప్రాముఖ్యం వహించింది. ఎవరినడిగినా ఏ రామచంద్రయ్య అంటారు. వితంతు వివాహ వివాహం చేసుకున్న రామచంద్రయ్య అసలు ఆ ఊళ్ళో ఎవరు లేరు. విసికి సత్రానికి వెడుతూ ఉండగా బండి అతను ఓ ఏడెనిమిదేళ్ల కుర్రాణ్ణి చూపించి, అతనేనండి రామచంద్రయ్య గారు అబ్బాయి అన్నాడు. ఆ కుర్రాణ్ణి ఆపి, మీ నాన్నగారి పేరేమిటి అని అడిగాడు వెంకటశివుడు. రామచంద్రయ్య గారు. మీ అమ్మ పేరు? లక్ష్మి. మీ ఇల్లు తాళం వేసి ఉందే? తాతయ్య గారి ఇంట్లో సత్యనారాయణ వ్రతం, అక్కడికి వెళ్ళాం. తాతయ్య గారంటే మా అమ్మ తండ్రి. మీ నాన్నగారు అక్కడ ఉన్నారా? ఆ రా, బండిలో కూచో, నేను వస్తాను అని బయలుదేరాడు వెంకటశివుడు. లక్ష్మీది పొన్నూరు కదూ? తండ్రి ఆచారపరుడు, తన కంటపడితే నరికేస్తాడు అని చెప్పింది. కాని మూడేళ్లయ్యింది మరి. తండ్రి బాపట్లకు మారాడుగా. అవును, కాలం మారింది. తీరా పెళ్లి అయ్యాక ఏం చేస్తాడు? కన్న కడుపు. కాని ఈ కుర్రాడికి ఏడెనిమిదేళ్లు ఉన్నాయే, పెళ్ళై మూడేళ్లేగా అయ్యింది. రామచంద్రయ్య మొదటి భార్య కొడుకేమో. కానీ తనకి పెళ్ళే కాలేదన్నాడు అతను. ఎన్ని అబద్ధాలు ఆడతారు ఈ వితంతు వివాహాల వాళ్ళు. ఏమైతేనే దంపతులు సుఖంగా ఉన్నారు. తను చేసిన ఈ మొదటి పెళ్లి చాలా మంచి కాపురంగా సుఖపడుతున్నారు. కానీ నాయనా, లక్ష్మీనా మీ తల్లి? ఆమెకే పుట్టావా? తెల్లబోయి చూశాడు కుర్రాడు. ఆ అంటే నిన్ను పెంచుకున్నారా? ఇంకో అమ్మ ఉండేదా నీకు? దానికి జవాబు చెప్పలేకపోయినాడు అతను. ఇంతలో బండి ఇంటికి వచ్చి చేరింది. రామచంద్రయ్య గారి మామగారు పందిట్లో కూర్చున్నాడు. ఆయన రిటైర్ అయిన రిజిస్ట్రార్. వెంకట శివుణ్ణి కూర్చోమని కుశల ప్రశ్నలు వేశాడాయన. రామచంద్రయ్య ఇంట్లో లేడు, బజారుకెళ్ళాడు. లక్ష్మి వడ్డనలో ఉంది. ఈ మామగారు చాలా పూర్వాచారపరుడు. తమరిలాంటి వారిని కలుసుకోవడం చాలా అదృష్టం, సుదినమిది అన్నాడు వెంకటశివుడు. ఏదో లేండి, అయిపోయింది మా కాలం, ఉద్యోగం అది, చేసిన ఉపకారాలు చేశాను, కానీ మర్చిపోయినారు అప్పుడే నన్ను. అది కాదండి, ఇంత పూర్వాచార పరులై ఉండి కూడా వృద్ధులు పెద్దలు మీ వంటి వారు వితంతువుల దుస్థితిని అర్థం చేసుకుని ఏ సంకోచం లేకుండా ఈ పాడు సంఘాన్ని లెక్క చేయటం లేదంటే చూడడం నాకెంతో ఆనందంగా ఉంది. రిజిస్ట్రార్ తెల్లబోయి చూశాడు. వితంతు వివాహాలా? నా చెవులు పడనీయకండి, చాలా ఘోరం. అట్లాంటివి వినడం మహాపాపం. వెంకటశివుడు తెల్లబోయాడు. తన కూతురు సంగతి దాచేస్తున్నాడు ఈయన. తనకి పలహారం సంగతి అట్లా ఉంచి కాఫీ కూడా ఇచ్చేట్టు లేడు. వెంకటశివుడికి ఒళ్ళు మండింది. ఇంత దొంగలు ఉంటారనుకోలేదు. అందరి ముందు పరాభవం చెయ్యాలి ఈ ముసలాయన్ని. లక్ష్మి సుఖంగా ఉందా అండి? ఆ ఉంది. కాని లక్ష్మిని ఎరుగుదురు మీరు? ఆహా, మా శరణాలయంలో ఉంది కదండి. శరణాలయమా? మా లక్ష్మి ఉండడమేమిటి? ఎందుకు ఉంటుంది శరణాలయంలో?
మేమేగా ఆమెను రామచంద్రయ్య గారికి ఇచ్చి పెళ్లి చేసింది. మీరా? చుట్టూ చూశాడు ఆయన. మూడు వేలు ఖర్చు పెట్టి నేను ఈ ఊళ్ళో మా లక్ష్మికి పెళ్లి చేసి మీరా పెళ్లి చేసింది? ఏ లక్ష్మి సంగతి మాట్లాడుతున్నారు? ఆశ్చర్యంగా చూస్తున్నారు అతని వంక, పిచ్చివాడేమో అన్నట్టుగా. ఎప్పుడు పెళ్లి చేశారు అన్నాడు మళ్ళీ. మూడేళ్ల క్రిందట. అందరూ పకపక నవ్వారు. దాని కొడుక్కి ఏడేళ్లున్నాయి, పెళ్ళయ్యి ఎనిమిదేళ్లయ్యింది. వెంకటశివుడు లేవబోతున్నాడు. వీళ్ళు కాదు వాళ్ళు. రామచంద్రయ్య వచ్చాడు. వెంకటశివుణ్ణి చూసి ఎప్పుడు రావడం అంటున్నాడు. ఇంతలో మామగారు, ఈయన్ని ఎరుగుదువా? అదేమిటి, ఆయన నీకేదో వితంతు వివాహం చేశాట అన్నాడు. రామచంద్రయ్య మొహం తెల్లగా అయింది. అందరూ ఆగి వింటున్నారు. నా కూతురు లక్ష్మి వితంతువా? రామచంద్రయ్య ఏం మాట్లాడలేదు. ఇబ్బంది పడుతూ చూస్తున్నాడు వెంకటశివుడు. అన్యాయంగా రామచంద్రయ్య రహస్యాన్ని దేన్నో బయట పెట్టాను గావునని. మెల్లిగా రామచంద్రయ్య మొహంలోకి అణగకుండా నవ్వు వస్తోంది. బయటపడ్డదా? అవును నిజమే, లక్ష్మికి నాకు ఈయనేగా పెళ్లి చేసింది. రిజిస్ట్రార్ తనని అల్లుడు ఎగతాళి చేస్తున్నాడని గ్రహించాడు. వేళా కోళమా ఏమిటి నాతో? కాదు, నిజమే. మూడేళ్ల నాడు జ్ఞాపకం లేదు, వితంతు వివాహాల విషయమై పెద్దగా తగాదా పడ్డాం అని వెంకటశివుడు వైపు తిరిగి, క్షమించాలి మీరు, కొంచెం మోసం జరిగింది. మా వదిన గారికి వితంతు వివాహం చెయ్యమని మామగారితో పెద్ద రగడ పెట్టుకున్నాను. అది అందరికీ తెలుసు. లక్ష్మి కూడా నా పక్షమే. మా వదిన గారికి మతి చెరిచి మేము ఆమెను తీసుకువెడతామన్నంత భయం పట్టుకుంది మామగారికి. నిజంగా అంత పని చెయ్యాలని అనుకున్నాం. చిన్నతనం, ఓ రాత్రి మాటలు పెరిగాయి మా మధ్య అని రామచంద్ర చెబుతూ ఉంటే రిజిస్ట్రార్ మొహంలో భయం చూస్తే ఆ వదినగారికి విధవ వివాహం చేయాలన్న వివ విషయం వెనుక ఇంకా అవమానపు గాథ ఉందనిపించింది వెంకటశివుడికి. నన్ను లక్ష్మిని ఇంట్లోంచి పొమ్మన్నారు ఈయన. నేను లేనివాణ్ణి, వీరి మీదనే ఆధారపడ్డాను. ఆనాడు తిండికి నిరాధారులం. ఏం చేస్తాం, మా అబ్బాయిని ఈ ఇంట్లో వదిలేసి బయటపడ్డాం. నాకు త్వరలో ఉద్యోగం అవుతుందని ఆశ. ఈయన కోపము అట్టే రోజులు ఉండదని తెలుసు. అందుకని లక్ష్మి ఆశ్రయం కోసం మీకు దరఖాస్తు పెట్టాం. లక్ష్మి వితంతు అని. అనుగ్రహించి లక్ష్మికి మీరు ఆశ్రయం ఇచ్చారు. తరువాత నాకు ఉద్యోగం అయ్యింది. మా వదిన గారు ఇంకా ఆ ఇంట్లో ఉండడానికి వీలు లేని పరిస్థితి వచ్చి పండరీపురం వెళ్ళి వెళ్ళిపోయింది. అందువల్ల మా మామగారు మమ్మల్ని క్షమించారు. మరి మీ ఆశ్రయం నుంచి లక్ష్మిని తీసుకురావడం ఎట్లా? మీరు తనని చాలా దయగా చూస్తున్నారని, మీకు లేక లేక కలిగిన వితంతువును తాను ఒక్కతేనేనని, తనకి మీ శరణాలయంలో వివాహం జరిగితే మీ హృదయం భగ్నమైపోతుందని లక్ష్మి నాకు రాయడం వల్ల వరుడి కింద నేనే దరఖాస్తు పెట్టి మిమ్మల్ని మోసగించాల్సి వచ్చింది అన్నాడు.